Hi friends, welcome to my channel. Potato samosa చేయడం ఎంతో కష్టం అనుకుంటున్నారు కదా, చాలా ఈజీ అండి. ఈవినింగ్ పూట పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. సో దీని ప్రాసెస్ ఏందో చూసేద్దాం. 2 బౌల్స్ వరకు లేదా 3 బౌల్స్ వరకు మీరు మైదా పిండిని తీసుకోండి. సో నేను ఇక్కడ వచ్చేసి 2 చపాతీలు అయ్యేంత, పెద్దవి 2 చపాతీలు అయ్యేంత క్వాంటిటీలో నేను తీసుకున్నాను. సో దీంట్లో కొంచెం ఉప్పు, అదేవిధంగా వాము కూడా వేయండి. వాము వేయడం వల్ల అవి ఏమవుతుందంటే, సో అజ్వాన్ అంటారు కదా, అజ్వాన్ వేయడం వల్ల ఏమవుతుందంటే డైజెషన్ అనేది మంచిగా అవుతుంది పిల్లలకి. సో ఈ రెండింటిని కూడా వేసిన తర్వాత దీంట్లోకి మనం ఆయిల్ యాడ్ చేసుకుందాము. సో 4 to 5 spoons వరకు ఆయిల్ని యాడ్ చేస్తారు, బట్ నేనైతే ఇక్కడ 2 or 3 spoons మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా అండ్ అజ్వాను, నమ్మకు అండ్ ఆట అంటే 3 కూడా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. వీటిని కలుపుకునేటప్పుడు ఏ విధంగా ఉండాలి అంటే చాలా ముద్దగా రావాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పొడి పొడిగా కాదు, పట్టుకుంటే పొడి పొడిగా ఉండకూడదు. ఇలా గట్టిగా పిండినప్పుడు అది ముద్దగా రావాలి. ముద్దగా వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనకు క్రిస్పీగా అనేది సమోసా అనేది వస్తుంది. సో ఈ విధంగా అయిన తర్వాత దీన్ని కలిపి పక్కన పెట్టుకుందాం ఒక హాఫ్ అన్ అవర్ పాటు. అంత లోపలికి మనం 2 ఆలుగడ్డలను తీసుకొని ఉడకపెట్టుకొని ఈ విధంగా తురుముకోవాలి. తురుముకోవడం వల్ల మెత్తగా వస్తుందన్నమాట. ఇలా కలపడం వల్ల ఏమవుతుందంటే గడ్డలు గడ్డలుగా ఉంటుంది. సో ఈ విధంగా తురుముకున్నాక దీంట్లోకి మనం స్పైసెస్ యాడ్ చేసుకుందాము. అంటే సమోసాలోకి స్టఫింగ్ అనమాట. సో ఉప్పు, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, చాట్ మసాలా, కారం, ఒక పచ్చిమిర్చి అండ్ 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్. సో వీటన్నిటిని కూడా యాడ్ చేసుకుని బాగా కలపాలి. స్టఫింగ్ అనేది మనకు సమోసాలోకి రెడీ అయిపోయింది. నెక్స్ట్ ముందుగానే నానబెట్టుకున్న పిండిని తీసుకొని 2 పార్ట్స్గా డివైడ్ చేసుకుందాం. చూసారుగా, స్టఫింగ్ కూడా రెడీగా ఉంది అండ్ పిండి కూడా మంచిగా నానిపోయింది, అంటే మంచిగా మెత్తగా అయిపోయింది అనమాట. సో దీన్ని రోల్గా చేసుకుందాం, రౌండ్గా చేసుకుందాం. నాకు ఈ కార్నర్స్ ఎంతవరకు ఉన్నాయో అంతవరకు చేసుకున్నాను. చేసుకున్నాక ఎక్స్ట్రాస్ వస్తే నేను కట్ చేసుకుంటున్నాను. వీటిని ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వీటి మిడిల్లో ఒక బౌల్ని పెట్టుకుందాము. ఓకేనా? ఈ విధంగా పెట్టుకున్నాక ముందుగానే మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫ్ని తీసుకొచ్చి ఇక్కడ అప్లై చేద్దాం. చూసారు కదా, ఈ విధంగా ఈక్వల్గా రౌండ్గా చుట్టూగా మొత్తం అప్లై చేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా అయిపోయింది. నా దగ్గర అయితే కట్టర్ లేదు కాబట్టి నేను చాక్తో కట్ చేస్తున్నానండి. ఓకేనా? అన్ని కొంచెం వాటర్ నేను తీసుకొని మిడిల్లో నేను అప్లై చేస్తున్నాను. ఎందుకు అంటే రోల్ చేసినప్పుడు కార్నర్లో మనం అతికించడం కోసం కొంచెం తడి తడిగా ఉంటే తొందరగా స్టిక్ అవుతుంది కాబట్టి నేను ఇక్కడ వాటర్ని అప్లై చేస్తున్నాను. సో ఈక్వల్గా మీకు ఎంత సైజులో కావాలంటే ఆ సైజులో మీరు సమోసాను అనేది రోల్స్ మాత్రం ఈ విధంగానే కట్ చేయండి. చాలా ఈజీ ప్రాసెస్. సమోసాలు వచ్చేసి నెక్స్ట్ వీడియోలో కంపల్సరీగా చేస్తాను. మీకు ఏ టైప్ ఆఫ్ సమోసాలు కావాలో కామెంట్ చేయండి. అంటే కార్న్ సమోసా అండ్ ఆలు సమోసా అంటారు కదా, ఆనియన్ సమోసా, ఏది కావాలో కామెంట్ చేయండి. కంపల్సరీగా నెక్స్ట్ వీడియోలో నేను చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా వీటిని కొంచెం స్టార్టింగ్లో కొంచెం ఇలా ప్రెస్ చేయండి. ప్రెస్ చేయడం వల్ల మనం ఆ స్టఫింగ్ అనేది బయటికి వెళ్లకుండా ఉంటుందన్నమాట ఆయిల్లో వేసినప్పుడు.
సో ఈ విధంగా చేశాక లాస్ట్లో కొంచెం వాటర్ ఉంది కదా, దాన్ని కొంచెం ఈ విధంగా ప్రెస్ చేయండి. ఈ విధంగా ప్రెస్ చేస్తే రోల్ అనేది ఊడిపోకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. చూసారు కదా, నేను ఈ విధంగా రోల్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. వీటన్నిటిని కూడా నేను తీసుకుని ఆయిల్లో వేయించుకుంటున్నాను. వీటన్నిటిని కూడా బాగా వేయించిన తర్వాత అంటే 2 సైడ్స్ ఈక్వల్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించండి. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారంటే ఈవినింగ్ పూట స్నాక్స్ లాగా పెట్టండి, చాలా బాగుంటుంది. చాలా కష్టం అనుకుంటాము, బట్ కాదండి, చాలా ఈజీ ప్రాసెస్. ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో మీరు ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అదే విధంగా కామెంట్ కూడా చేయండి, నెక్స్ట్ టైం ఏ సమోసాలు చేయాలి అనేది. ఓకేనా ఫ్రెండ్స్, నాకు ఇక్కడ రోల్స్ అనేవి పొటాటో రోల్, సో ఆలుగడ్డవి రోల్స్ అని పొటాటో రోల్స్ అనేవి మనకి రెడీ అయిపోయాయి. ఆలుగడ్డతో చాలా ఈజీ అండి చేయడము, చిన్నపిల్లలు చేసి పెట్టండి, చాలా బాగుంటుందండి. ఓకేనా, మీ దగ్గర ఏమన్నా సాసెస్ ఉంటే యాడ్ చేసుకొని తినండి, బాగుంటుంది. బట్ లేకపోయినా కూడా బాగానే ఉంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈవినింగ్ పూట ఈ చల్ల వాతావరణం, వాన పడేటప్పుడు ఈ విధంగా వేడివేడిగా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. పర్ఫెక్ట్గా ఉందండి టేస్ట్. నేను 2 టైమ్స్ చెప్పాను కదా, సో సెకండ్ టైం అనేది నాకు కూడా ఇంతే క్వాంటిటీలో వచ్చేసాయి అనమాట రోల్స్. సో నేను సెకండ్ టైం కూడా వేసి చూపిస్తున్నాను మీకు. చూసారు కదా, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. పిల్లలు చాలా త్వరగా తింటారు, చాలా బాగుంటుంది కూడా. ఎవరైనా కూడా ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లో. చూసారు కదా, ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఫైనల్లీ మనకు వచ్చేసి లుకింగ్ అనేది ఈ విధంగా వచ్చినాయి. Okay friends, thank you for watching.